One welcome to R S Academy, this is Sunil. ఈ వీడియో సెషన్లో మనం A P EAMCET counselling phase one యొక్క కంప్లీట్ details చూడబోతున్నాం. ఎంతమంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, ఎంతమందికి సీట్స్ వచ్చాయి, ఎంతమందికి సీట్స్ రాలేదు, అసలు టోటల్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఫిల్ అయ్యాయి, యూనివర్సిటీల వైజ్గా ఏంటి, కాలేజెస్ వైజ్గా ఏంటి, ప్రైవేట్ యూనివర్సిటీల వైజ్గా ఏంటి, ఇలాగ కంప్లీట్ details నేను ఈ వీడియో సెషన్లో అందించబోతున్నాను. అండ్ చాలా హైలైట్స్ అయితే ఏపీ ఎంసెట్ ఫేస్ వన్కి అయితే ఉంది. సో వన్ బై వన్ మనం చూసుకుందాం. సో ఈసారి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే లాస్ట్ ఇయర్ ఫేజ్ త్రీ తర్వాత ఫిల్ అయిన సీట్స్తో కంపారిజన్ చేస్తే ఈసారి ఫేస్ వన్కే సీట్స్ ఎక్కువ ఫిల్ అయ్యాయి. అంటే ఆల్మోస్ట్ మనకి ఫేస్ వన్లోనే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో ప్రైవేట్ యూనివర్సిటీలో తొంభై ఎనిమిది శాతం మనకి సీట్స్ అయితే ఫిల్ అయిపోయాయి. యూనివర్సిటీలో తొంభై శాతం సీట్స్ అయితే ఫిల్ అయ్యాయి. సో కన్వీనర్ కోటాలో ఇంకా మిగిలిన సీట్లు కేవలం అంటే కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల ఇరవై నాలుగు మాత్రమే. గత ఏడాది తుది దశ నాటికంటే ఇప్పుడు తొలి దశలోనే ఎక్కువ. అంటే ఏంటి, లాస్ట్ టైం ఫైనల్ ఫేజ్ తర్వాత ఫిల్ అయిన సీట్స్తో కంపారిజన్ చేస్తే ఈసారి ఫేజ్ వన్కి ఇంకా ఎక్కువ సీట్స్ ఫిల్ అయ్యాయంట. క్రీడలు ఎన్సీసీ కోటా సీట్లు తర్వాత విడతలో భర్తీ. ఏదైతే ఎన్సీసీ స్పోర్ట్స్ కోటా ఉందో అది తర్వాత నెక్స్ట్ ఫేజ్తో మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఈ details అన్నీ మనకి ప్రకటించింది ఎవరు, సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మనకి టోటల్గా ఎనభై ఆరు పర్సెంట్ అంటే వంద సీట్లు ఉంటే ఎనభై ఆరు సీట్లు ఫిల్ అయిపోయినాయి. కేవలం ఒక పద్నాలుగు సీట్లు మా పద్నాలుగు పర్సెంట్ సీట్లు మాత్రమే మనకి ఇంకా మిగిలి ఉన్నాయి. సో మొత్తంగా మనకి సీట్స్ అప్లై చేసిన వాళ్ళు, వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళు one lakh twenty six thousand six hundred eight members ఇచ్చారు. మొత్తం ఎంతమంది, one lakh twenty six thousand six hundred eight members ఇస్తే అందులో మనకి సీట్స్ ఎంతమందికి వచ్చిందంటే one lakh seventeen thousand one hundred thirty six, అంటే తొమ్మిది వేలన్నర మాత్రమే మనకు సీట్స్ రాలేదు. సో అప్లై చేసుకున్న వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళల్లో నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంది సీట్స్ రాలేదు. మిగిలిన one lakh seventeen thousand one hundred thirty six స్టూడెంట్స్కి సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక అసలు మనకి మొత్తం ఈఏపీ సెట్లో రాసింది చూసుకుంటే కనుక ఈఏపీ సెట్ ఎంపీసీ స్ట్రీమ్లో లక్ష ఎనభై ఆరు వేల ముప్పై ఒక్క మంది అర్హత సాధించగా అందులో కేవలం నూట ఇరవై ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది మంది కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో ధ్రువపత్రాలు డాక్యుమెంట్స్ పరిశీలన తర్వాత one lakh twenty eight thousand sixty five members అర్హత సాధిస్తే ఆ one lakh twenty eight thousand sixty ఫైవ్లో కేవలం వన్ ల్యాక్ ట్వంటీ సిక్స్ అంటే ఆల్మోస్ట్ అందరూ పెట్టుకున్నారు. సో అర్హత సాధించిందేమో one lakh eighty six thousand thirty one, web options పెట్టుకుందేమో one lakh twenty six thousand six nought eight, అందులో సీట్ సాధించిన వాళ్ళు one lakh seventeen thousand one hundred thirty eight members. So టోటల్గా మనకి కాలేజ్ వైజ్గా మనం లిస్ట్ చూసుకుంటే యూనివర్సిటీ కాలేజీల్లో మనకి ఆరు వేల ఒక వంద ఎనభై తొమ్మిది సీట్లుంటే, సారీ ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సీట్లుంటే అందులో భర్తీ అయినది ఆరు వేల ఒక వంద ఎనభై తొమ్మిది, అంటే ఆరు ఆరు వందల ఎనభై ఎనిమిది సీట్లు మాత్రమే యూనివర్సిటీ కాలేజీలో ఉన్నాయి. ఇంకా ప్రైవేట్ కాలేజీలో మొత్తం one lakh twenty one thousand nine hundred fifty one seats గాను one lakh three thousand two hundred forty seven seats భర్తీ అయిపోయాయి. మిగిలినవి ఇంకా కేవలం పద్దెనిమిది వేల ఏడు వందల నాలుగు. అదే ప్రైవేట్ యూనివర్సిటీలు మొత్తం తొమ్మిది, అందులో మన సీట్స్ ఉన్నాయి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు, భర్తీ అయినాయి ఏడు వేల ఏడు వందలు, మిగిలినవి నూట ముప్పై రెండు. మొత్తంగా చూసుకుంటే nineteen thousand five hundred twenty four seats మాత్రమే మిగిలాయి. టోటల్గా మనకి యూనివర్సిటీ కాలేజీలు అయితేనో, ప్రైవేట్ కాలేజీలు అయితేనో, ప్రైవేట్ యూనివర్సిటీలు అయితేనో మొత్తంగా రెండు వందల నలభై ఐదు కాలేజీలకు గాను one lakh thirty six thousand six hundred sixty సీట్స్కి గాను one lakh seventeen thousand one hundred thirty six fill అయ్యాయి. ఇంకా nineteen thousand five hundred twenty four మిగిలాయి. వెబ్ ఆప్షన్ తెచ్చుకున్న వాళ్ళలో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మనకి సీట్ రాలేదు, మిగిలిన అందరికీ సీట్స్ వచ్చాయి. సో ఈసారి బాగా అవేర్నెస్ పెరిగి వెబ్ ఆప్షన్స్ కరెక్ట్గా ఇచ్చుకుని ఫేజ్ త్రీ తర్వాత ఏదైతే రిజల్ట్ రావాల్సింది ఉందో అది ఫేజ్ వన్లోనే మనకు రిజల్ట్ అయితే వచ్చింది. ఆ తొమ్మిది వేలన్నర వాళ్ళకి కూడా సీట్స్ వస్తాయి ఖచ్చితంగా ఫేజ్లో పార్టిసిపేట్ చేస్తే. ఇది కంప్లీట్గా మనకైతే details. Phase one A P EAMCET నిన్నటితో close అయింది కదా, దానికి సంబంధించి. ఇకపోతే కాలేజ్, బీటెక్ కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న డీటెయిల్స్లోకి వెళ్తే కనుక నైన్టీన్త్ నుంచి, అంటే ఈ మంత్ అంటే జూలై నైన్టీన్త్ నుంచి మనకి బీటెక్ క్లాస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ క్లియర్ వచ్చి చూడు, పంతొమ్మిది నుంచి తరగతులు, ఇంజనీరింగ్ తరగతులు ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభమవుతాయని సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ బి నవ్య ఓ ప్రకటనలో తెలిపారు. సో ఇరవై రెండు నాటికి విద్యార్థులు కాలేజీలో రిపోర్ట్ చేయాలని, మిగిలిపోయిన సీట్లు మళ్ళీ విడత కౌన్సిలింగ్ ఉంటుందని పేర్కొన్నారు. సో ఎన్సీసీ సంబంధించి కూడా నెక్స్ట్ ఫేజ్లో ఫిల్ చేయడం జరుగుతుందని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా A P EAMCET phase one details. So I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Do and subscribe our channel.